అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
కాబట్టి అందుకోసం అని చెప్పి ఒక ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేయించిన, Anti Corruption Forum of India అని ఒక ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. అప్పుడు చెప్పాను నేను. కాబట్టి దేశంలో ఇప్పుడు మనకు ఒక గమ్మత్తైన విషయం చెప్తాను. మన కళ్ళ ముందు జరిగే చిన్న చిన్న విషయాలే మనల్ని చాలా ఆలోచింపజేస్తాయి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఏదైనా ఒక ఊర్లోకి పోయి మనకు పాలు కావాలంటే దొరకవు, నీళ్ళు కావాలంటే దొరకవు, కానీ ఆ ఊర్లో మందు బాటిల్ దొరుకుతుంది మనకు. విన్నారా? న్యాయం కావాలంటే దొరకదు మనకు. న్యాయం అందరికీ అవసరమైన విషయం, న్యాయం దొరకదు కానీ మందు బాటిల్ దొరుకుతుంది, అవసరం లేని విషయం. అదేవిధంగా మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను నేను. ఎలా ఉంటుందంటే మనకు ఆకలి అవుతుందని 12 గంటలకు ఫోన్ చేస్తే ఎవడో ఒకడు పిజ్జా హట్ నుంచి మనకు పిజ్జా తీసుకొచ్చి ఇస్తాడు, అర్ధరాత్రి తీసుకొచ్చి ఇస్తాడు వాడు పిజ్జా, మనం తిందామంటే హోటల్ నుంచి. కానీ న్యాయం కావాలని ఏ పోలీసుడికి ఫోన్ చేసినా ఏ పోలీసుడు రాడు, ఏ న్యాయ వ్యవస్థ మనకు స్పందించి మనకు ముందరికి రాదు. అదేవిధంగా మీకు మనము ఏమంటామంటే ప్రొఫెషన్ అనేది ఎలా ఉంటుందంటే న్యాయవాద వృత్తి గురించి కొంచెం చెప్తాను. దాని గురించి ఎలా ఉంటుందంటే ఒకటేమో మన సర్వీస్ లాగా సమాజం కోసం అనేది, రెండు డబ్బులు తీసుకొని ప్రొఫెషన్ లాగా. కొందరు ఏం చేస్తారు కదంటే మనకున్న తెలివిని మన కోసం వినియోగించుకోవాలి కానీ సమాజం ఏంది దేశం ఏంది అని చెప్పి, సపోజ్ నేను ఒక అడ్వకేట్ను, ఏం చేయాలి, హైదరాబాద్ సిటీలో లెక్కలేనంత లిటిగేషన్, criminal సివిల్ లిటిగేషన్ ఉంది. ఎక్కడ సివిల్ లిటిగేషన్ ఉంది చూడాలి. చూసి ఒక 10 మంది డబ్బులను పట్టుకొని ఈ ప్రాపర్టీ మీరు తీసుకొని మన కోర్టులో కేసు గెలిచినట్టయితే మీకు మంచి డబ్బులు సంపాదించుకోవచ్చు అంటే వాడేదో 25% ఇస్తాడు మనకు. అట్లా ఒక 10 కేసులు చేసుకున్నాం అనుకోండి, మన దగ్గర కోట్లాది రూపాయలు వచ్చి పడతాయి. అంటే నా తెలివిని, నా బుద్ధిని, నా జ్ఞానాన్ని నా కోసం వినియోగించుకుంటాను. నేను కేసులు ఏ కేసులు కొట్లాడతా, లిటిగేషన్ ఉన్న కేసులే తీసుకుంటాను, పర్సంటేజ్ మాట్లాడుకుంటాను, డబ్బులు సంపాదించుకుంటా. ఒక ఏం చదువుకోనోడు ఈరోజు మన హైదరాబాద్ సిటీలో చూస్తున్నాము, కనీసము అంగుటా చాప్ వాడు వందల వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు రియల్ ఎస్టేట్లో. మరి అడ్వకేట్ ఎంత సంపాదించాలి? మనకి డాక్యుమెంట్ వానికి చూస్తే అలా ఏముందో తెలియదు డాక్యుమెంట్లో. మరి ఆ డాక్యుమెంట్ చూసి మన దగ్గరకు వచ్చి మన సలహా తీసుకొని వాడు అగ్రిమెంట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని కోర్టులో కేసు కొట్టాడు, కోట్ల రూపాయలు సంపాదిస్తున్నప్పుడు అడ్వకేట్గా మరి మేము ఇన్ని లక్షల కోట్లు సంపాదించవచ్చు. ఇంత పెద్ద ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు 99acres.com అని ఒక వెబ్ పోర్టల్ కనిపిస్తుంది. తర్వాత ఏది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేది, తర్వాత ఏదో మ్యాజిక్ బిక్స్ అనే .com కనిపిస్తుంది. అందులో అందరు ప్రాపర్టీస్ పోస్ట్ చేసుకుంటారు. ఒక ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా డాక్యుమెంటేషన్ చేయాలన్నా రిజిస్ట్రేషన్ చేయాలన్నా తర్వాత ఏది చేయాలన్నా కూడా అడ్వకేట్ అయితే కావాలి కదా. మరి అలాంటి వెబ్సైట్ నేను నడిపితే ఎట్లా ఉంటుంది? నన్ను నమ్ముతారు కదా. ఒక ప్రాపర్టీ మీరు కొనాలనుకుంటారు అనుకోండి, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నేనే therealestateservices.in ఒక వెబ్ పోర్టల్ ఉంది నాకు. అంటే ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా మన దగ్గర లీగల్ ఒపీనియన్ ఇవ్వడం, రిజిస్ట్రేషన్ చేయించడం, డాక్యుమెంటేషన్ చేయించడం, వాళ్ళ లిటిగేషన్ మనం చూసుకోవడం, మన దగ్గరికే వస్తారు కదా. అలా చేసినప్పుడు మొత్తం దేశంలో ఎంత పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారం నడుస్తుంది, ఒక హైదరాబాద్లో ఎంత ఉంది, మొత్తం సిటీస్లో ఎంత ఉంది, ఎవడైనా కానీ అడ్వకేట్ నమ్మి వస్తారు కదా. బ్రోకర్ను నమ్మి ఈరోజు ఎంతో పెద్ద వ్యాపారం నడుస్తుంది, వేల కోట్ల వ్యాపారం చేస్తున్నారు. అడ్వకేట్ నమ్మి వచ్చినప్పుడు ఒకవేళ నేను డబ్బులు సంపాదించాలి అనుకున్నప్పుడు చెప్తున్నా, ఎందుకు డబ్బులు సంపాదించాలి అంటే ఏదో ఒక మంచి చేయాలి. మంచి చేయాలంటే డబ్బు కావాలి ఖచ్చితంగా. మనకు ఏ పని చేయినా డబ్బు అయితే కావాలి కదా. డబ్బు కావాలంటే డబ్బు ఎక్కడి నుంచి సంపాదించాలి? న్యాయంగా సంపాదించాలి.
అందుకే మహాత్మా గాంధీ గారు ఒక మాట ఏమంటారంటే, no one can achieve good ends with bad means అంటారు. అంటే మంచి పనులు చేయడానికే మంచి సాధనాలను వాడాలి. మీరు అన్నారు ఇప్పుడు నేను ఎంతోమంది క్రిమినల్స్లో గాడ్ ఫాదర్స్ ఎవరైతే ఉన్నారో, crime లార్డ్స్ ఉన్నారో వాళ్ళందరి కేసులు చేశాను. పటల గోవర్ధన్ రెడ్డికి సరెండర్ అయిన నక్సలైట్స్ కొన్ని వందల మందిని యాక్షన్ టీం తయారు చేసి పెట్టిండు. ఒక ఫోన్ కాల్ చేస్తే అరగంటలో మన తలకాయ మన టేబుల్ మీద పెడతారు. అలాంటి క్రిమినల్స్ను నేను డీల్ చేసిన. మరి ఒక ఫోన్ కాల్తో కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు మనం. ఒక న్యాయవాది ఒక లీగల్ మ్యాగజైన్ రన్ చేసిన, ఒక చిన్న పైరవి చేసుకుంటే లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు కదా. మరి ఎందుకు చేయలేదు?
కానీ ఎన్ని వదులుకొని మీరు ఏసీబీకి వచ్చిన తర్వాత మీరు అనుకుని సాధించారు
చెప్తున్నా, అదే చెప్తున్నా. దానికి కారణం మీరు అడిగిన దానికి ఈ రీజన్ ఇదంతా చెప్పడానికి కారణం అదే ఉంది దాని వెనకాల. అయితే నేనేమనుకున్నానంటే anti corruption forum of India ఒక ట్రస్ట్ పెట్టినప్పుడు ఈ ట్రస్ట్ నడిపించాలి అంటే ప్రతి ఒక్క భారతీయ దేశంలో ఉన్న 130 కోట్ల మంది భారతీయులకు ప్రతి ఒక్కరికి న్యాయం అందాలి. జస్ట్ లైక్ మీరు ఒక ఫోన్ కాల్ చేయగానే మీకు ఒక పిజ్జా హట్ నుంచి మీకు ఒక పిజ్జా వస్తుంది, అర్ధరాత్రి పోగానే మందు బాటిల్ దొరుకుతుంది. అలాగే న్యాయాన్ని ఎందుకు అందించకూడదు? ఒక ఫోన్ కాల్ చేయగానే మీకు ఇన్స్టాంట్ justice జరగాలి, మీకు ఇమ్మీడియట్గా రెస్పాన్స్ కావాలి. police స్టేషన్ కాదు, నా వైపు నుంచి యాజ్ అడ్వకేట్గా, నేను అడ్వకేట్ని కాబట్టి అడ్వకేట్గా నేను ఏం చేస్తే ఈ దేశ ప్రజలకు అందరికీ న్యాయం చేయగలుగుతా అని ఆలోచనతో ఒక ట్రస్ట్ పెట్టినాం. ట్రస్ట్ నడిపించాలంటే వేల కోట్లు కావాలి, వందల కోట్లు కాదు. ఒక గవర్నమెంట్ కంటే, ఎందుకంటే 130 కోట్ల జనాభాకు ఎంతమంది దేశంలో 15 లక్షల మంది అడ్వకేట్లు ఉన్నారు ఈరోజు. మరి 15 లక్షల మంది అడ్వకేట్లు ఏం చేస్తున్నారు వీళ్ళు? నిజంగా సమాజానికి న్యాయం చేస్తున్నారా? వాళ్ళ బ్రతుకు అంటే survival itself became great achievement. ఎంతసేపు వాని భార్య పిల్లలను పోషించుకొని, ఒక కారు కొనుక్కొని, ఒక ఇల్లు కొనుక్కొని పిల్లలను చదివించుకుంటే అదే గ్రేట్ అచీవ్మెంట్ అయిపోయింది. ఇంకా సమాజం కోసం వాడు ఏం చేస్తాడు? కాబట్టి కనీసం ఒక 2 లక్షల మంది అడ్వకేట్స్కు ఒక పని కల్పించాలనుకొని నేను నయన్ కుమార్ రెడ్డి law కంపెనీ అని చెప్పి ఒక ఫర్మ్ కూడా రిజిస్ట్రేషన్ చేయించాను. కనీసం ఒక 2 లక్షల మంది అడ్వకేట్లను నేను పార్ట్నర్స్గా తీసుకోవాలనుకున్నాను, ఒక 2 lakhs అడ్వకేట్స్ను. ఎందుకంటే ఎక్కడ అన్యాయం జరిగినా సరే ఒక ఫోన్ కాల్ చేస్తే వాళ్ళకి ఇన్స్టాంట్గా మనం న్యాయం చేయాలి అంటే మరి డబ్బు కావాలి కదా, అంత డబ్బు ఎవరు ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి నేను ఒక the real estate services.in అని ఒక వెబ్ పోర్టల్ కూడా రెడీ చేసి పెట్టాను. కానీ మార్కెట్కి ఇంకా రాలేదు, the ready to launch. అంటే అది మొత్తం దేశం లెవెల్లో ఎక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలన్నా మనం లీగల్ అడ్వైజ్ ఇస్తాం త్రూ అడ్వకేట్స్ ద్వారా అని ఒకటి.
అంటే దాని నుంచి పక్కకు పెట్టి మీరు ఇప్పుడు ఏసీబీలోకి వచ్చారు.
తర్వాత ఏసీబీ చెప్తున్నా, ఏసీబీ రావడానికి కారణం అదే. అయితే ఎప్పుడైతే నేను anti corruption forum of India trust అని పెట్టాను, ట్రస్ట్ నడిపించాలంటే డబ్బుతో కూడుకున్న వ్యవహారం. ఇప్పుడు ఒక అడ్వకేట్గా నాకు 4 కేసులు వస్తే ఆ 4 కేసులకే న్యాయం చేయలేను. ఒకటేసారి 4 కేసులు ఒకటే కోర్టులో, హైకోర్టులో 4 కోర్టులో 4 కేసులు ఉంటే నేను అక్కడికే పరిగెట్టి న్యాయం చేయలేను. ఇంత పెద్ద దేశంలో ఇన్ని వేల లక్షల కేసులు వస్తుంటే ఎక్కడి నుంచి చేస్తాం మనం న్యాయం? అలాగే మనం చూస్తుంటాం అమెజాన్ అనే ఒక కంపెనీ మనం చూస్తుంటాం, ఏదైనా ఇంటర్నెట్లో మనం బుక్ చేయగానే వస్తువు వస్తుంది. థమ్స్అప్, కోకా కోలా, పెప్సీ అనే కంపెనీ ఎన్నో కొన్ని వందల దేశాలలో అది పనిచేస్తుంది, అది అవసరమే లేదు. మీకు ఆఫ్రికా లాంటి దేశాలలో రిమోట్ ఏరియాలో కూడా థమ్స్అప్, పెప్సీ దొరుకుతుంది మీకు, కానీ న్యాయం దొరకడం లేదే. సమస్య ఏంటంటే న్యాయం దొరుకుతుందా మనకు? అవసరం లేని అన్నీ దొరుకుతున్నాయి, కానీ కావాల్సిన న్యాయమే సమాజంలో ఒక ఇన్స్టాంట్ justice జరగనప్పుడు ఏదో రకంగా మనం ఇన్స్టాంట్ justice ఇవ్వాల్సిన బాధ్యత ఎవరో ఒకరు తీసుకోవాలి దేశంలో. అయితే ఆ బాధ్యత నేను తీసుకున్నా. అది ఫస్ట్ ఏదంటే మనము మానసికంగా మన లోపల తయారు కావాలి, మనం చెయ్యాలి అని చెప్పి. కానీ పరిమితులు ఆలోచించినప్పుడు ఒక్క కోర్టులో 4 కేసులు వస్తేనే మనం ఆ రోజు 4 కేసులు న్యాయం చేయలేదు. మనము 1 కోటి 30 లక్షల జనాభాకి ఇక్కడ ఎన్ని కేసులు వస్తాయి, ఎంత వస్తాయి? మరి అమెజాన్ కంపెనీ ఏ రకంగా ఒకటే రోజు కొన్ని వేల ఆర్డర్లు అందరికీ సమానంగా అందిస్తుంది? వ్యాపారం కదా వాళ్ళు చేసేది. ఒక సెల్ ఫోన్ కంపెనీ కొన్ని లక్షల కోట్ల సెల్ ఫోన్లు అందరికీ మాట్లాడడానికి సౌకర్యాలు కల్పిస్తుంది. అంటే ఎంత పెద్ద వ్యవస్థను మనం నిర్మించాల్సిన అవసరం ఉంటుంది, దానికి ఎంతో డబ్బు కావాలి, ఎంతో మంది సహాయ సహకారాలు కావాలి. అది ఒక రోజులో మనం అనుకుంటే జరిగేది కాదు. కానీ దాని గురించి ఆలోచిస్తూ నేను ఏమనుకున్నానంటే అసలు ఈ అవినీతికి సంబంధించి ఆపాలి అంటే ఏం చేయాలి అంటే దానికోసం ఒక లీగల్ ఎంపైర్ అని చెప్పి ఒక వెబ్ పోర్టల్ డిజైన్ చేశాను. చాలా పెద్ద వెబ్ పోర్టల్ అది, 91 లాంగ్వేజ్లో ఉంటుంది. మీకు చట్టానికి సంబంధించి ఎవరైనా సరే దానికి ఫోన్ చేస్తే మీరు ఆడియో రికార్డు ఉంటుంది, వీడియో రికార్డు ఉంటుంది, ఫోన్ చేయొచ్చు, దాంట్లో మీరు పోస్ట్ చేసుకోవచ్చు. మొత్తం 91 లాంగ్వేజెస్లో చదువుకునే విధంగా వెబ్ పోర్టల్ కూడా డిజైన్ చేసి రెడీగా ఉంది, రెడీ టు లాంచ్. అంటే ఎవరైనా సరే, నేను నా ఉద్దేశం ఏంటంటే ఒక రాజస్థాన్ తార్ ఎడారిలో ఉన్నోడు కూడా ఒక ఫోన్ చేసి నాకు ఈ సమస్య ఉంది అంటే వానికి ఇమీడియట్గా ఇన్స్టాంట్లో వన్ అవర్లో వానికి ఆ justice అందాలి. ఆ విధంగా ఒక వెబ్ పోర్టల్ డిజైన్ చేసి పెట్టిన రెడీగా ఉంది, దాన్ని లాంచ్ చేయడమే మిగిలింది. లాంచ్ చేయాలంటే చాలా పెద్ద వ్యవస్థ. అయితే ఇవన్నీ ఉన్నాయి. ఈ క్రమంలో నేను ఏం చేశానంటే శంఖంలో పోస్తేనే తీర్థం అవుతుంది. నేను ఏదైనా మాట్లాడితే నేను ఒక lawyer ని కాబట్టి మీరు చెప్తే lawyer గారు చెప్పారు, ప్లీడర్ గారు చెప్పారు, ఇది కరెక్టే అంటారు. నేను ఒక ఏసీబీ స్టాండింగ్ కౌన్సిల్గా ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్లో పనిచేస్తున్నా. ఇది ఒక బాధ్యతాయుతమైన ఉద్యోగం. మనకు కోర్టులో ఏసీబీ పోలీసులు మా దగ్గర చాలా బాగా పనిచేస్తారు ఏసీబీ. తర్వాత జడ్జెస్ కూడా హానెస్ట్ జడ్జెస్నే వేస్తారు, హైకోర్టులో కానీ కింది కోర్టులో కానీ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ కానీ. మీకు వేరే డిపార్ట్మెంట్స్ కంటే ఏసీబీలో you will see 100% honesty. There are some exceptions ఉంటే ఉండొచ్చు, కానీ హానెస్టీ ఉన్న వాళ్ళకే ఇస్తారు, వేరే వాళ్ళకి ఇవ్వరు. సరే, గవర్నమెంట్ నన్ను సెలెక్ట్ చేసుకున్నది. మనకిచ్చే జీతం 50,000 రూపాయలే యాక్చువల్గా. కానీ జీతం కోసం కాదు, మన దేశం కోసం పనిచేస్తున్నాం కాబట్టి రాత్రి పగలు కష్టపడి మనం ఏసీబీలో కన్విక్షన్ వచ్చేటట్టుగా ప్రజల పక్షాన. ఇది గమ్మత్తైన ఉద్యోగం ఏంటంటే ఒకవేళ జీపీ ఫర్ రెవెన్యూ తీసుకుంటే నేను గవర్నమెంట్లో ఆ రెవెన్యూ ఆఫీసరు తప్పు చేస్తే వాడు తప్పు చేయలేదని చెప్పి నేను వాదించాలి కోర్టులో, ఎందుకంటే గవర్నమెంట్ పక్షాన. ఇదే గవర్నమెంట్లో నేనంటూ ఒక ప్రభుత్వ అధికారి లంచం తీసుకుంటే ఆ ప్రభుత్వానికి అధికారికి వ్యతిరేకంగా వాదిస్తున్నా, అంటే ప్రజల పక్షాన వాదిస్తున్నా. ప్రభుత్వంలో ఉండి ప్రజల పక్షాన అవినీతి పరులకు వ్యతిరేకంగా నేను వాదిస్తున్నా. అంటే మానసికంగా మీరు అన్నారు చూసినా ఒక క్రిమినల్స్కు మీరు చేయడానికి మీ కాన్షియస్ ఎలా పర్మిట్ చేస్తుంది అన్నట్టుగా. ఇక్కడ ఇప్పుడు మనకు ఏసీబీలో మనం హ్యాపీగా పనిచేసుకోవచ్చు, కాన్షియస్తో పనిచేయచ్చు. ఎందుకంటే మన అవినీతి పరులకు వ్యతిరేకంగానే శిక్షలు వేపిస్తున్నాం, అది కూడా ప్రభుత్వ అధికారులకు వ్యతిరేకంగా. కాబట్టి మనకి ఇక్కడ ఈ డిపార్ట్మెంట్లో మాకున్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఎలాంటి ఒత్తిడులు ఉండవు, ఎక్కడి నుంచి కూడా చాలా ఫ్రీడమ్ ఉంటుంది. ఇంకా వేరే డిపార్ట్మెంట్లో అయితే ఫోన్ చేస్తారు కావచ్చు, మినిస్టరో వాడో వీడో అని, ఎవరి నుంచి మాకు ఏ ప్రెషర్స్ ఉండవు.
ఇప్పుడు డిసెంబర్లో మీరు ఛార్జ్ తీసుకున్న తర్వాత నేటి వరకు ఎలాంటి కేసులు వచ్చాయి మీరు?
ఇప్పుడు చాలా వరకు మాకు 2006లో కన్విక్షన్ అయిన అప్పీల్స్ వచ్చినాయి, ఆ అప్పీల్ మ్యాటర్స్ నడుస్తున్నాయి. తర్వాత కింది కోర్టులో శిక్షలు పడితే అప్పీల్స్ వస్తుంటాయి, కొన్ని క్వాష్ పిటిషన్స్, తర్వాత బెయిల్ పిటిషన్స్, రివిజన్ పిటిషన్స్, రకరకాలుగా కోర్టులో జరిగేటివి వస్తున్నాయి. అంటే నేను ఒక
అంటే ఓటుకు నోటు కేసు ఎంతవరకు వచ్చింది?
అది ట్రయల్ కోర్టులో ఉంది, అది నా హైకోర్టు పరిధిలో లేదు. అది నా ఇంకా ఇంకా నేను వచ్చిన తర్వాత అది ఇంకా రాలేదు. అయితే నాకేంటంటే ఏసీబీ నేను ప్రత్యేకంగా తీసుకోవడానికి ఏంటంటే నాకు ఒక లక్ష్యం ఉంది, ఒక ఆశయం ఉంది. కాబట్టి నా లక్ష్యానికి నా ఆశయానికి ఇది నేను చేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది, బాగుంటుంది ముందర భవిష్యత్తులో అని.
కానీ ఏసీబీలో ట్రాప్ కేసుల్లో శిక్ష పడ్డ విధంగా ఆదాయం నుంచి అక్రమాస్తులు కేసులు, డిఏ కేసులు ఎందుకు అవి ఫెయిల్ అవుతుంటాయి?
అయితే మీరు అనుకునే పర్సెప్షన్లో యాజ్ ఏ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నేను దాన్ని విభేదిస్తాను. డిఏ కేసులో కూడా చాలా కేసులో కన్విక్షన్ వస్తుంది. ఒకవేళ ఎక్విటల్ వస్తుంది అంటే దానికి ఒక్కటే రీజన్ ఏముంటుందంటే, ఏ రోజైతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ వాళ్ళ ఆస్తికి సంబంధించి ఒక చార్ట్ తయారు చేస్తారు, ఇస్తారు వాళ్ళు, దాని ప్రకారంగా ఛార్జ్ షీట్ వేస్తారు. ఆ తర్వాత అతను ఏమంటాడు అంటే, మా కూతురు సంపాదించిందనో, మా అల్లుడు సంపాదించడనో, మా కొడుకు సంపాదించినది దీంట్లో దీంట్లో యాడ్ చేయలేదు, యాడ్ చేసినట్టు నేను ఆ డబ్బులతో నేను ఇక్కడ కొన్నాను అని చెప్పి వాళ్ళు రకరకాల సాక్ష్యాలను తీసుకొచ్చి కోర్టు ముందర చూపించడం వల్ల, సో ఇది ఆదాయానికి మించిన ఆస్తి కాదు, ఆల్రెడీ వాళ్ళ కొడుకు అమెరికాలో ఎక్కడో ఉన్నాడు, ఆయన కోట్ల రూపాయలు పంపిస్తే నేను ఇక్కడ ప్లాట్లు కొన్నాను, ఆ ప్లాట్ వాల్యూ ఇప్పుడు ఆ రోజు కొన్నప్పుడు 1000 రూపాయల గజం, ఇప్పుడు 50,000 రూపాయల గజం అయింది, ఇప్పుడు వీళ్ళు 50,000 చూపిస్తున్నారు. కానీ అది వాళ్ళు అని ఆ రకంగా వాళ్ళు కొన్ని ఆధారాలను సాక్ష్యాలను ముందర తీసుకొస్తారు. కాబట్టి ఆ సందర్భాలలో కొన్ని కొన్ని కేసులు వీగిపోయే అవకాశం ఉంది, అంతే తప్ప అదర్వైజ్ బాగానే వస్తున్నాయి.
ఓకే, ఏసీబీలో మీరు వచ్చారు, మీరు అనుకున్న మీరు మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోసం పనిచేయడానికి బాగానే ఉంది. ఇక ఫైనల్గా రెండు క్వశ్చన్స్ చెప్పండి. ఒకటి, న్యాయ వ్యవస్థ మీద సామాన్యుడికి గౌరవం పెరగాలంటే, ఇంకా పెరగాలంటే మీరు ఇచ్చే ఆన్సర్ ఒకటి. రెండోది, ఈ law డిపార్ట్మెంట్లోకి వచ్చే వాళ్ళు యంగ్ లీడర్స్, అడ్వకేట్స్కి మీరు ఇచ్చే మెసేజ్.
అడ్వకేట్స్. ఇక్కడ ఒక విషయం ఏం జరుగుతుంది అంటే, మన డెమోక్రసీలో, పార్లమెంటరీ డెమోక్రసీలో పొలిటీషియన్స్ ఫస్ట్ ఏం చేశారంటే, ఎలాగో పవర్ను రిటైన్ చేసుకోవడానికో, ఉన్న పవర్ను రీగెయిన్ చేసుకోవడానికో ప్రజలను అవినీతి పరులుగా మార్చేసిండ్రు వాళ్ళు. ప్రజలు ఇప్పుడు అవినీతి పరులుగా మారిపోయారు. మేము డబ్బులు ఇస్తే తప్ప, తాగిపిస్తే తప్ప ఓట్లు వేయమనే పరిస్థితికి వాళ్ళు వచ్చిండ్రు. ఇది ఇప్పుడు నడుస్తున్న, ఇప్పుడు ప్రజలు కూడా అవినీతి పరులు అయిపోయారు మొత్తం. ఇంక ఎవరిని మనము రాజకీయ నాయకులను కూడా మనం తిట్టే పరిస్థితి లేదు, ఎందుకంటే ప్రజలు అవినీతి పరులు అయిపోయారు కాబట్టి. ఇప్పుడున్న ఈ వ్యవస్థలో రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క దాన్ని ఏమంటారు, ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవాలి అనుకున్నప్పుడు న్యాయ వ్యవస్థలో జడ్జెస్ ఉండాలి. ఇప్పుడు ఎంతమంది జడ్జెస్ హైకోర్టులో ఉండాలో అంతకు సగం మంది జడ్జెస్ ఉన్నారు. కింది కోర్టులో కూడా అలాగే జడ్జెస్ లేరు. తర్వాత police డిపార్ట్మెంట్లో తీసుకున్న పోలీసులు అంతమంది, ఎందుకంటే law అండ్ ఆర్డర్లో పోలీసుల్లో ఎంతమంది పోలీసులు ఉండాలో అంతమంది పోలీసులు లేరు, ఎంతమంది న్యాయమూర్తులు ఉండాలో అంతమంది న్యాయమూర్తులు లేరు, ఎన్ని కోర్టులు ఉండాలో అన్ని కోర్టులు లేవు. కాబట్టి ఇన్స్టెంట్ justice అనే విషయాన్ని పక్కకు పెడితే సత్వర న్యాయం జరగడానికి అవకాశాలు తక్కువ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ప్రభుత్వమే చొరవ తీసుకొని ఎక్కువ మంది న్యాయమూర్తులను అపాయింట్ చేయడము, ఎక్కువ కోర్టులను ఏర్పాటు చేయడము, పోలీసులను కూడా ఇప్పుడున్న police వ్యవస్థను ఇంకా ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. అలా చేయడం వల్ల మనకేంటంటే కొంచెం justice అనేది తొందరగా జరుగుతుంది అనే నమ్మకం కలిగితే ప్రజలు కూడా తొందరగా
కోర్టులు ఆశ్రయిస్తారు.
కోర్టును ఆశ్రయిస్తారు, police స్టేషన్కి పోవడం కానీ జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇంతకుముందు లాగా ఇప్పుడు లేదు. ఇంతకుముందు మనము నక్సలైట్ వ్యవస్థ ఉండేది గ్రామాలలో. ఏంటంటే బూర్జువాలు, భూస్వాములు అన్యాయం చేస్తున్నారని చెప్పి అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళే నక్సలైట్లో చేరి అగ్రవర్ణాల వాళ్ళని చంపేసిండ్రు. మళ్ళీ వాళ్ళని చంపిన పోలీసులు అగ్రవర్ణాల వాళ్ళే. అయితే ఇప్పుడు ఏమైపోయింది, నక్సలిజం అనేది లేకుండా పోయింది. ఊర్లలో ఆ చైతన్యం వచ్చింది, ఊర్లలో చైతన్యం, చాలా చైతన్యం వచ్చింది. కాబట్టి అక్కడ కూడా సమాంతర వ్యవస్థ, ఒక నక్సలిజం లేదు, సమాంతర వ్యవస్థ నాకు ఒక తర్వాత పోలీసులు దగ్గరికి పోతే మనకు న్యాయం జరగకపోతే రౌడీల దగ్గరకో గుండాల దగ్గరకో పోతారు. ఇప్పుడు ఆ రౌడీలు లేరు, గుండాలు లేరు, నక్సలైట్లు లేరు, ఎవరు లేరు. ఇప్పుడు ఏంది వ్యవస్థ మొత్తం పోలీసుల మీద, కోర్టు మీద ఆధారపడే ఒక చట్టపరమైన వ్యవస్థ ఇప్పుడు నడుస్తుంది. దీన్ని ఇంత ఎఫెక్టివ్గా మనం ముందుకు తీసుకుపోవాలంటే ఇంకా పెంచాలి వీళ్ళని సాక్ష్యం. అయితే ఇంకోటి ఏంటంటే అడ్వకేట్స్గా ఇప్పుడు చెప్పాలి అంటే భారతదేశం అనేది అడ్వకేట్లకు it is a paradise for advocates. చాలామంది మేము వచ్చినప్పుడు 91 ప్రొఫెషన్కి వచ్చాను, ఇప్పుడైతే చాలామంది అడ్వకేట్స్ ఎవరు రావడం లేదు ప్రొఫెషన్కు, ఇష్టపడడం లేదు. ఎందుకంటే చాలా రిస్క్తో కూడుకున్న ప్రొఫెషన్. రాగానే ఫస్ట్ అయితే సర్వైవల్ అయితే మోస్ట్ ఇంపార్టెంట్. ఒక 20 సంవత్సరాలకు కోర్టుకు వచ్చిన తర్వాత అడ్వకేట్కు వానికి మినిమం బేసిక్ ఇన్కమ్ లేకుండా ఎంతకాలం నిలబడతాడు? ఇక్కడ నిలబడలేడు కదా, సొంతంగా వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉంటే తప్ప. అలాంటి పరిస్థితులలో ఇప్పుడు
అంటే న్యాయ వ్యవస్థలోకి వచ్చే వాళ్ళు, కొత్తగా వచ్చే అడ్వకేట్స్కి మీరు ఇచ్చే అడ్వైస్ చెప్పండి.
అదే నేను ఏమంటున్నానంటే ఫస్ట్ గవర్నమెంట్ ఏదైనా కొంత స్టైఫండ్ లాగా ఇవ్వాలి. ప్రస్తుతం ఈ న్యాయ వ్యవస్థను నమ్ముకొని వచ్చినప్పుడు అడ్వకేట్స్కి ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి జూనియర్ అడ్వకేట్స్కు వాళ్ళకి ఎంతో కొంత స్టైఫండ్ అంటూ ఇచ్చి లీగల్ ఎయిడ్ కేసెస్ ఉంటాయి కొన్ని గవర్నమెంట్ తరపు నుంచి, ఆ లీగల్ ఎయిడ్ కేసులు వాళ్ళకి అటాచ్ చేసి కనీసం ఒక 5,000 10,000 నెలకు కనీసం 2 సంవత్సరాల వరకన్నా వాడు ప్రొఫెషనల్ నిలదొక్కుంటే విధంగా ఉండాలి. కాకపోతే ఏంటంటే ఈ ప్రొఫెషన్ ఒక ప్యాషన్ ఉండాలి. ఈ న్యాయవాద వృత్తికి రావాలి అంటే ఒక ప్యాషన్ ఉండాలి వానికి, ఒక జీల్, ఒక ఎంతూజియాజంతో వాడు ముందరికి వస్తే నిలబడగలుగుతారు. అయితే కొంత మనకు కొందరికి అవకాశాలు ఎలా ఉంటాయి అంటే పొలిటికల్గాను, సోషల్గాను, తర్వాత ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పరంగాను కేసులు ఉంటాయి. కానీ ఏ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన వాళ్ళు కూడా కొందరు ఉంటారు. వాళ్ళు నిలదొక్కుకోవాలంటే చాలా కష్టమైన విషయం, అంత ఆషామాషి విషయం కాదు. మనమే సమస్య ఎక్కడుందో, న్యాయవాదులు సమస్య ఎక్కడుందో అడ్వకేట్ అక్కడికి పోవాలి, సమస్య దగ్గరికే మనం పోవాలి, ఆ సమస్య ఏందో తెలుసుకోవాలి, ఆ సమస్యకు పరిష్కారం చట్టపరంగా ఖచ్చితంగా ఉన్నది. దానికి సంబంధించిన ప్రభుత్వ అధికారులకు రిప్రజెంటేషన్స్ ఇవ్వడము, ఆడ కేసులు ఫైల్ చేయడం, హైకోర్టులో రిట్స్ ఫైల్ చేయడం, ఇలా చేయడం వల్ల మనకేంటంటే అడ్వకేట్స్ కూడా సమాజంలో ఒక గౌరవం దక్కుతుంది, వాళ్ళకు ఉపాధి దక్కుతుంది. కానీ నా అనుభవం మేరకు చాలా వరకు ఇక్కడ కూడా అడ్వకేట్స్లో అంత క్యారెక్టర్ ఇంటిగ్రిటీ నిలబెట్టుకొని కొంతమంది అడ్వకేట్స్ కారణంగా మొత్తం వ్యవస్థ కూడా ఏ వృత్తిని తీసుకున్నా, డాక్టర్స్ తీసుకున్నా, లాయర్స్ని తీసుకున్నా, చార్టర్డ్ అకౌంటెంట్ తీసుకున్నా, ప్రతిదీ జర్నలిజం తీసుకున్నా కూడా కొన్ని బ్లాక్ షిప్స్ అనేటివి ఉంటాయి అక్కడ. ఒక పైరవికారులు, బ్రోకర్లు, రకరకాల వ్యక్తులు అందులో ప్రవేశించి ఆ వ్యవస్థ కొంత కలంకితం చేస్తున్నారు. అయితే మంచి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ప్రోత్సహించడానికి మంచి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ వాడుకొని సరిగా చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
ఓకే, కొత్తగా న్యాయ వ్యవస్థలోకి వచ్చే నల్లకోటు వేసుకోవాలనుకున్న ఎవరైనా సరే ముందు సర్వీస్ మోటుతో రావాలి, సమస్య ఎక్కడుందో అక్కడికి వెళ్ళాలని నయన్ కుమార్ గారు చెప్తున్నారు. అతను చెప్పింది చాలా ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే బాధితులు ఎక్కడున్నారో అక్కడే వారి దగ్గర వెళ్ళి వాళ్ళ ఇంటి ముందు నిల్చొని వాళ్ళ సమస్య విని వాళ్ళకి సంబంధించిన పిల్ వేసి వాళ్ళ న్యాయం చేకూరిస్తే ఖచ్చితంగా వాళ్ళ గుండెల్లో ఆ అడ్వకేట్కి, ఆ నల్లకోటుకి అందరికీ హుందాతనం ఉంటుంది అనేది అతను మాట్లాడిపోతుంది. ఇకపై law డిపార్ట్మెంట్లోకి వచ్చే ఎవరైనా అడ్వకేట్స్ ఖచ్చితంగా నయన్ కుమార్ గారు చెప్తున్నట్లుగా criminalగా బిజినెస్ మ్యాన్గా కాకుండా ఫస్ట్ ప్రొఫెషనల్గా సర్వీస్ మోటోగా ఉంటే న్యాయ వ్యవస్థ మీద ఇప్పుడు ఉన్న నమ్మకానికి మరింత నమ్మకాన్ని చేకూర్చేవారు అవుతారనేది అతని మాటల్లో అర్థమవుతుంది. ఇది ఈ వారం నయన్ కుమార్ గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.
నా పేరు TL Nayan Kumar. నేను 91 నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను యాజ్ అడ్వకేట్గా. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వంలో నాకు హైకోర్టులో anti corruption bureau special public prosecutor and standing కౌన్సిల్గా నేను పనిచేస్తున్నాను. నా ఇంటర్వ్యూ చూసిన తర్వాత మీకు ఏదైనా అభిప్రాయాలు, మీ సూచనలు, సలహాలు ఏమైనా ఇవ్వాలనుకున్నట్టయితే నాకు తెలియజేయండి. ఈ ఇంటర్వ్యూ చేసిన మురళి గారికి నా ధన్యవాదాలు.